ఉన్నాడు పదహారు మాసాలు జైల్లో ఉన్నాడు ఒక ఆర్థిక నేరస్తుడు ఒక బ్రాకర్ నైతిక విలువ లేని వ్యక్తి సొంత జిల్లాల్లో లేని వ్యక్తి గతంలో విమర్శ చేస్తే నీ దగ్గర ఏదైనా ఉంటే పట్టుకునిరా నువ్వు ప్రూఫ్ చేయ ప్రశ్న ముందు నేను ఉరి వేసుకుంటానని చెప్పాను ఉరివేసుకున్న ఇప్పుడు రాజకీయాలు విరమిస్తానో సవాళ్ళకు కాదు బహిరంగ ఉరేసుకుంటానని చెప్పాను నేను ఎప్పటికీ సిద్ధంగా నిన్న మళ్ళీ ఇదే విజయసాయిరెడ్డి ఈ బ్రాకర్ నువ్వు ఆలవాలను తీసుకొని వెళ్ళి ఢిల్లీలో వ్యభిచారాలు తీసుకుని వెళ్ళి పనులు చేయించుకున్న రాజ విజయసాయిరెడ్డి రాజశాయి టైంలో అన్ని ఏదో దొంగ పనులు బ్రోకర్ల పనులు చేసిన నేరస్తుడివి బ్రోకర్వి దురదృష్టి కొద్దీ ఆ రాజ్యసభ కలుషితమైంది కర్మ కొద్దీ జగన్మోహన్ రెడ్డి ఒక బ్రోకర్ కావాలి కనుక నిన్ను రాజ్యసభ చేశాను ఒక బ్రోకర్ కనుక దీన్ని కృషామైనా ఇన్ఛార్జ్గా పెట్టాడు నేను మరొకసారి సవాల్ చెప్తున్నాను నీకు ఆధారాలు ఉంటే ఎక్కడ భూమి సర్వే నెంబర్ ఎక్కడ నా పేరే కానీ నా కొడుకు పేరే కానీ నా బంధువుల పేరు కానీ ఎవరైనా సరే నా పార్టీ వాళ్ళు కానీ పలానా దగ్గర ఆక్రమించాలని పలానా సర్వే నెంబర్లో భూములో ఉన్నావని పలానా దొంగ డాక్యుమెంట్ అమ్మావని లేదా ఏమైనా అడ్వాన్స్ ఇచ్చావని ఏ ఒక్కటో ప్రూవ్ చేసినా మళ్ళీ నేను సిద్ధంగా ఉన్నాను మీ వైసీపీ ఆఫీసులో పని చేస్తాను లేదా నువ్వేం చేస్తావు ఒరే బ్రాకర్ నీకు ఒక చరిత్ర లేదు నీకు నైతి రువు లేవు నువ్వు ఒక పనికి మారిన చెప్పకూడదు ఆ బూత్మైన రోడ్లు రాకూడదు విలువలేన నువ్వు ఒక స్కౌంటర్ స్కౌంటర్ని జైల్లో ఉండి చెప్పకూడదని బెయిల్ లో ఉన్నావు ఎప్పుడు జైలు పోతావు నీ బతికేటప్పుడు వెళ్దావు నీ నెల్లూరులో నువ్వు ఎవరు తెలియవు నువ్వు హైదరాబాద్లో నిన్న ఒక వేషన్ వ్యాప్తి చెప్పాను బ్రోకర్గా చూస్తావు వచ్చి నాలుగు సార్లు ఎమ్మెల్యే చేశాను ఒక్కసారి మండల ప్రశ్న చేశాను అతి ప్రతిష్టకరం మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా హైదరాబాద్లో స్పెషల్ ఆఫీస్ రెజ్యూమ్లో మూడేళ్ళు పనిచేశాను అక్కడ మా మేయర్ లేదు మా కార్పొరేటర్ లేదు నేనే రాజు అక్కడ హాయ్ ఫ్రెండ్స్ మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా థ్యాంక్స్ మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి మా నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి నచ్చకపోతే కామెంట్ చేయండి